అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, కొన్నిసార్లు మనం ఏమనుకున్నా పనులు అవ్వవు. ఇంట్లో కూడా చికాగ్గా గొడవలు, నెగిటివ్ ఎనర్జీ ఇదంతా కనిపిస్తూ ఉంటుంది కదమ్మా. daridra devatha ఉందని దానికి సూచననమ్మా ఏంటి? daridra devatha ఉందని మనం ఎలా గుర్తించాలి?
అసలు టీవీ పనులు జరగట్లేదంటే అర్థం ఏమిటి? అంతే కదా. అప్పుడు మనం ఇంకా ఎక్కువ సన్మార్గంలో ఉండాలని, కష్టపడి పనిచేయాలని, తగినటువంటి నమ్మకం ఉంటే దేవుడి మీద పూజాధికాలు ఎక్కువ చేయాలని అర్థం. అనుకున్నవేమీ సాగకపోతే daridra devatha ఉంది అంటానికి దాన్నే దరిదాపుల్లో ఏం చెప్పచ్చు అంటే మనం నెగిటివ్ ఎనర్జీ అని చెప్పచ్చు. ఈ రోజుల్లో దరిదాపుల్లో ఉంటున్నాయి, యాజ్ it is కాదు. ఈ రోజుల్లో ఈ పరిభాష అయితే బాగా అర్థమవుతుందని చెప్పడం. ఏది చెయ్యాలనిపించదు ముందు,
అవును,
ఏది చేయాలి, రేపు చేద్దాంలే అనిపిస్తుంది, వాయిదా వేద్దాంలే, వాళ్ళు చేయకపోతే మునిగిపోయిందేమో అనిపిస్తుంది. ఇదంతా daridra దేవతకు ఉండే లక్షణం సోమరితనం కలిగించటం, బద్ధకం. దీన్ని ఇంకా చెప్పాలంటే వాయిదాలు వేసే మనస్తం, ప్రొక్రాస్టినేషన్ అంటాం. వాయిదాలు వేస్తూ ఉండడం. ఇలా జరుగుతాయి. ఇలా జరుగుతోంది అంటే ఏదో నెగిటివిటీ ఉంది అని అర్థం. వైద్యుల దగ్గరికి వెళ్ళి పరీక్షలు చేయించుకుంటే అన్ని రకాలుగాను బాగానే ఉంటుంది, కానీ ఇంట్లో ఎప్పుడు ముక్కుళ్ళు మూలుగులు.
అవును,
ఎందుకంటే బాగా లేవలేకపోయాను, ఇవాళ అస్సలు ఓపిక లేదు, నీరసంగా ఉంది, అడుగు తీసి అడుగు వేయలేను, వంద మైళ్ళు పరిగెత్తగలరు, అంత ఓపిక ఉన్నా సరే అడుగు తీసి అడుగు వేయలేను, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఎప్పుడైతే శారీరకంగా మానసికంగా జాడ్యము అంటే బద్ధకం వచ్చిందో అప్పుడు అమ్మవారు వచ్చి కూర్చుందిట అక్కడ. పెద్దమ్మవారు. ఎవరు పెద్దమ్మవారు అంటే daridra devatha, లక్ష్మీదేవి కన్నా పెద్దది ఆవిడ. అందుకని పెద్దమ్మ తల్లి, పెద్దమ్మవారు, జ్యేష్ఠాదేవి ఇలాంటి పదాలు వాడతారు.
అవును.
ఎవరైనా మనకి వాళ్ళు వస్తే మన పనులు చెడిపోతాయి అనుకోండి, వాళ్ళని వాళ్ళు దష్ట అంటారు. దష్ట అంటే జ్యేష్ఠాదేవికి అని అర్థం. అంటే ఆ విధంగా ఏ రకంగానూ మనం ఏది చేసినా ఉత్సాహం లేకపోవడం అమ్మ, ఉత్సాహం లేకపోవడం, చికాకు పడుతూ ఉండడం, ఒకళ్ళతో ఒకళ్ళు దెబ్బలాడుకుంటూ ఉండడం, మనశ్శాంతి లేకుండా ఉండడం. ఇంట్లో ఫ్లయింగ్ సాసర్స్ ఉంటాయి, అంటే భోజనాల దగ్గర ఫుడ్ నచ్చలేదని గిరాజు కొట్టుకుంటూ ఉంటారు.
అవును అవును.
మేము ముద్దుగా ఫ్లయింగ్ సాసర్స్ అంటాం. ఇవన్నీ కూడా daridra devatha ఉన్నాయనడానికి నిదర్శనం. అన్నిటికన్నా ముందు ఏం చెప్తారు? ఈడుపు కాళ్ళు ఏడుపు మొహం అన్నారు. అంటే మొహంలో సంతోషం లేకపోవడం. ఈడుపు కాళ్ళు అంటే పనిచేయడానికి తప్పనిసరి కాళ్ళు ఈడ్చుకుంటూ లేచి నడుస్తారు. ఈ రెండు ఉంటే daridra devatha చక్కగా వచ్చి కూర్చుంటుంది.
ఎప్పుడూ కూడా ఈ రెండింటిని దరిదాపుల్లోకి రానియకూడదు. బా నడవలేను అంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ నడవడం, నేల మీద కాళ్ళు రాచుకుంటూ నడవడం, నేల మీద కాళ్ళు వేసి కొట్టుకుంటూ నడవడం, ఇవన్నీ daridra devatha. నా కాళ్ళు వేసి కొట్టడం daridra దేవతకు ఆహ్వానం. కాళ్ళు ఈడ్చుకుంటూ నడవడం అమ్మవారు వచ్చి నెత్తిన కూర్చుందని అర్థం. పెద్దమ్మ తల్లి నెత్తిన కూర్చుంది. అందువల్ల ఏం జరుగుతుంది? ఏ పనులు జరగకుండా పోతాయి.
అవ్వవు,
అన్నింటికి అడ్డంకే ఉంటుంది. చురుకుగా ఉండరు కదండి.
ఉండరు. అవును.
ఆ చురుకుతనం లేకపోయిన తర్వాత పనులు ఎట్లా జరుగుతాయి? చేస్తా అంటే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది.
మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఉంటుందా అమ్మా?
ఇది ఎవరికైనా ఒకటేనమ్మా.
అయినా వర్తిస్తుందా?
ఏంటి బద్ధకం మగాళ్ళకేనేమిటి, ఆడవాళ్ళకేనేమిటి? మగాళ్ళకు ఉండదు. వాళ్ళకున్నంత బద్ధకం ఆడవాళ్ళకి ఎక్కడుంది? వీళ్ళు చచ్చినట్లు లేచి ఇష్టం ఉన్నా లేకపోయినా పొద్దున్నే లేచి కాఫీలు పెడితే కదా అప్పుడు బద్ధకించి నెమ్మదిగా పళ్ళు తోముకుని బయటకు వస్తారు.
అవును.
లేదంటే తాగి కాఫీ తాగెళ్ళి పళ్ళు తోముకుంటారు.
అవును అవును.
బద్ధకం ఎవరికి ఉంది?
మగవాళ్ళకే ఎక్కువ.
ఎక్కువ ఉంది. తప్ప ఆడవాళ్ళదే. వాళ్ళని అలా బద్ధకస్తులుగా కాఫీ పెట్టు అని చెప్పకపోతే అలాగే ఉంటుంది.
అవును. ఎలా పో అవును.
కాఫీ పెట్టే బాధ్యత భర్తకు అప్పచెప్పేస్తే సమస్య ఉండదు.
ఎలా పోతుందమ్మా ఇది? రాకుండా ఫస్ట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వచ్చిన తర్వాత దీన్ని ఎలా తొలగించుకోవాలి అంటారు?
బద్ధకం పోవడానికి ఒక్కటే మార్గం ఉందమ్మా, చురుగ్గా ఉండడం అంతే. అంతకన్నా ఇంకోటి ఏం లేదు. చీకటి ఎట్లా పోతుంది? చీకటి ఎట్లా పోతుంది? తరిమేస్తే పోతుందా?
వెలుగొస్తే చీకటి పోతుంది.
అందుకే వెలుగు రావాలి. ఓ చిన్న దీపం వెలిగించాలి. చీకటి, రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పినట్టు చీకటిని తిడుతూ కూర్చోవడం కన్నా చిరుదీపం చిరుదీపం వెలిగించటం మిన్నా అంటాడు. చీకటి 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 అని తిట్టుకోవద్దు, ఓ చిన్న దీపం వెలిగించు. అట్లాగే నాకు బద్ధకం ఉంది బద్ధకం ఉందని అనుకుంటున్నాం, అసలు ముందు బద్ధకం ఉందని రియలైజ్ అవ్వాలి. చాలామందికి కాదులే తొందర లేదని, బద్ధకం ఏం కాదు నాకు బాగానే ఉన్నా అంటారు. అసలు రియలైజేషన్ ఉండదు. మనసుకు సంబంధించిన చాలా వ్యాధులకి ఆ వ్యాధిగ్రస్తుడు నాకు రోగం ఉందని ఒప్పుకోడమ్మా.
అవును అవును.
ఒప్పుకున్నాడంటే సగం బాగుపడ్డట్టు లెక్క. అందుకని చురుకుగా తయారవ్వాలి. సరే, అవతల వాళ్ళు నేను గుర్తించలేను అనుకో, నాకు బద్ధకం ఉందని పక్క వాళ్ళు గుర్తు చేయొచ్చుగా. ఇంట్లో కుటుంబ సభ్యులు చేసినప్పుడన్నా గుర్తుంచుకోవాలి, వినాలి, చురుకుదనాన్ని తెచ్చుకోవాలి. అలా చురుకుదనం తెచ్చుకున్న అమ్మవారిని లలితగా చెప్తాం. ఆ బద్ధకస్తుడిని భండాసురుడు అన్నాం. బండ అంటే మొండి, బండ జాతకాన్ని మొద్దు. ఆ మొద్దులాగా నేను ఉండకుండా ఉండాలంటే చైతన్యం కావాలి. చైతన్యానికంటే చురుకుతనం తెచ్చుకోవాలి. నాకు నేనే చెప్పుకోవాలి, లేదా పక్క వాళ్ళు ఎవరన్నా చెప్పి పిలక పుచ్చుకుని వాయించాలి చిన్నవాళ్ళైతే.
అవును.
అప్పుడు తప్ప బద్ధకం వదలదు. సగం దరిద్రం బద్ధకం వదిలితే పోతుంది.
ఇంట్లో ఓ ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే ఒక్కరు పాటించినా సరిపోయిద్దమ్మా అన్నీ. ఇవన్నీ దీపం పెట్టడం కానీ, చక్కగా టైంకి వంట చేయడం కానీ, ఇవన్నీ చూసుకోవడం.
ఇన్ని ఇంటిల్లిపాది పాటించాలమ్మా.
ఆ.
అంటే వంట చేయడం అందరూ చేయరు కదా, కానీ వాళ్ళు పెట్టే సమయానికి వీళ్ళు వచ్చి కూర్చోవాలి ఒకేసారికి, వీలైతే సహాయం చెయ్యాలి కదా.
ఉమ్. ఉమ్. అవును.
అందరూ అన్ని పనులు అందరూ దీపం పెట్టకూడదు కదా, ఒకళ్ళే దీపం పెడతారు, ఒకళ్ళే దీపం పెడతారు, వంట ఒకళ్ళో ఇద్దరూ చేస్తారు, మిగిలిన వాళ్ళు దానికి తగినటువంటి సహాయము చెయ్యాలి, చురుకుగాను ఉండాలి.
ఉమ్. అవును అవును. ఉమ్.
అందరూ దీపం పెట్టాలి, అందరూ వంట చేయాలంటే కుదరదు. అందరూ చేసే కామన్గా చేసే ఒకే ఒక పని ఏమిటి?
తినడం.
తినడం.
ఉమ్.
అది కూడా సవ్యంగా తినడం ఎంతమందికి వచ్చు అని ఆలోచించాలి.
ఉమ్. కొంతమందికి మీరు అన్నట్టు అన్నీ చేసినా కొంతమంది కొంతమంది పెడతారమ్మా, టైంకి దీపం పెడతారు, అన్ని పనులు చూసుకుంటారు, బయట పనులు కూడా చూసుకుంటారు. అయినా కొన్ని ఏదో అనుకోని పనులు కొన్ని ఏదో ఇంకా ఉంటూనే ఉంటాయమ్మా. అది వేరే విషయం అంటారా?
చేసిన వరకు బాగానే ఉన్నాయి కదా, పనులు చేయలేకపోతున్నారు కనుక కానీ వాళ్ళకేమీ దరిద్రమేం లేదు.
ఆ. ఉమ్.
చేసిన వరకు సక్సెస్ అయిందా లేదా చాలు, తలకి మించి పెట్టుకున్నారని అంతే అర్థం.
ఉమ్.
అక్కడ నెమ్మదిగా అవుతాయి.
ఉమ్. ఎస్. రైట్ అమ్మా.